Welcome to MMC News.
ఉద్యోగాలు అంటే 5 4 20, 5 సంవత్సరాల్లో 20 లక్షలు పూర్తి చేసే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకే దీని గురించి మెగా డిఎస్సి 16,340 ఇస్తున్నాం పోస్టులు. దాని గురించి మీరు ప్రిపేర్ అయ్యారు, దాని గురించి చెప్పండి అమ్మా.
మాకు వచ్చినటువంటి దగ్గరికి వచ్చినటువంటి అవకాశాలు ఏమీ లేవు సార్. దీన్ని నమ్ముకొని ఇంకో ఉద్యోగం కూడా చేయలేము సార్. ముఖ్యంగా బీఈడీ చేసిన వాళ్ళు అయితే ఒక టీచింగ్ ప్రొఫెషన్ తప్ప ఇంకొక ఉద్యోగం చేయలేని పరిస్థితి. నిజంగా ఇప్పుడు మాకు ప్రభుత్వం మారడం, బాబు గారు రావడం, వచ్చిన వెంటనే మొదటి సంతకం పెట్టడం, ప్రతి నిరుద్యోగి ముఖ్యంగా వయసు అయిపోతున్నటువంటి వాళ్ళ దృష్టిలో, ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కోల్పోబోతున్నటువంటి దృష్టిలో ఇది ఒక మాకు నిజంగా దేవుడిచ్చినటువంటి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఈ అవకాశాన్ని మేము ఉపయోగించుకొని భవిష్యత్తులో మేము కూడా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించుకుంటామని మీకు తెలియజేసుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం సార్.
ముందుగా మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారికి మా వందనాలు. మేము అనుకున్న విధంగా మా రామకృష్ణ గారిని మేము గెలిపించుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మా కోరికల నిమిత్తం మొదట మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. మేము అనుకున్న విధంగానే బాబు గారిని మేము గెలిపించుకున్నాం. మా కోరికలను కూడా బాబు తీరుస్తున్నారు, మేము గట్టిగా నమ్ముతున్నాం. ఎప్పుడు కూడా వాళ్ళ ఆశీర్వాదాలు మా మీద ఉంటాయని మేము నమ్ముతున్నాం.
ఉన్నారు 3,000 ఇస్తా ఉన్నారు జగన్. అంతకుముందు మేము 5 సంవత్సరాలు
ఏం అర్థం కాలేదు చెప్పింది.
5 సంవత్సరాలు ఇస్తా ఉన్నారు.
ఇప్పుడు మనం ఇచ్చేది 6,000.
6,000.
సంతోషం. ఏముంది ఫీలింగ్, ఎలా ఉంది?
6,000 ఇస్తే
నువ్వేమనుకుంటున్నావు?
సంతోషంగా ఉన్నాను.
మా నిరుద్యోగ యువత తరపున మరియు నేను దివ్యాంగుని కూడా సార్. ఈరోజు చూస్తే నిజంగా మా నిరుద్యోగుల్లో చాలా ఆనందం, ఉత్సాహం, నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సంతకం మా నిరుద్యోగుల్ని గుర్తించి ఇప్పటికే వయసు రీత్యా ఏజ్ లిమిట్ అయిపోయే స్థాయికి వచ్చేస్తున్నాం. ఇప్పటికైనా మా జీవితాల్లో వెలుగు వస్తుందని అనుకున్నటువంటి సందర్భంలో అత్యధికంగా మంచి మెగా డిఎస్సి ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆనందింపజేశారు. ఈ మేల్ని మర్చిపోం సార్. అదేవిధంగా నేను దివ్యాంగుని కూడా. ఇప్పటి వరకు 3,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు.
ఒక దివ్యాంగుడు అంటే సాధారణంగా ఇప్పుడు పెరుగుతున్నటువంటి కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కాస్త జీవనం కఠినంగానే కష్టంగానే జరుగుతున్నది, ఇంటికి కూడా భారంగా అవుతుంది. కానీ నేను నాతో పాటు నాలాంటి దివ్యాంగులందరూ కుటుంబాల్లో కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. మా వల్ల దివ్యాంగుల కుటుంబాలు సంతోషంగా ఉండే స్థాయికి బాబు గారు, చంద్రబాబు గారు తీసుకురావడం నిజంగా దివ్యాంగులు అంటే ఒక చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగాన్ని మాకు ఇస్తున్నారు అనేటువంటి భరోసా, మా జీవితం మీద మేము ఆధారపడగలమనేటువంటి భరోసా మాకు ఇచ్చినందుకు మేము చాలా రుణపడి ఉంటామని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఒక్క మాట సార్, మాకు ఉన్న చిన్న సమస్య సార్. ఇంతకుముందు 2014 నుంచి 2019 వరకు అనేక మంది దివ్యాంగులకు స్వయం ఉపాధి రుణాలు ఇచ్చేవాళ్ళు కార్పొరేషన్ ద్వారా. 2019 తర్వాత అలాంటి రుణాలు మేము ఎప్పుడు కూడా ఎవరూ కూడా పొందలేదు సార్. అసలు ఆ కార్పొరేషన్ ఉందో లేదో తెలియదు. ఉన్నా మా లాంటి వాళ్ళకి ఎలాంటి రుణాలు ఇస్తే మేము సొంతంగా ఆధారపడి జీవించేటువంటి అవకాశం ఉంది, అది లేదు. దయవుంచి మీరు కూడా మా దివ్యాంగులకి ఈ సదుపాయాన్ని ఈ ప్రభుత్వంలో దగ్గర చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఇలాంటి గొప్ప సదుపాయాల్ని, అవకాశాల్ని ముఖ్యంగా యువతకి మరియు నిరుద్యోగులకి మరియు ముఖ్యంగా దివ్యాంగులు, ఏ ప్రభుత్వం కూడా దివ్యాంగుల్ని పెద్దగా పట్టించుకున్నట్లేదు. ఏదో అవసరం కొద్దీ ఒక 1000 2000 పెంచుకుంటూ వచ్చాడు, కానీ ఇంత భారీ స్థాయిలో పెంచడం మాకు నిజంగా సంతోషాన్ని ఇచ్చిందని, మీ మేలు మర్చిపోమని, ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కానీ మాకు వైఎస్ఆర్లో ఏమి వికలాంగులకైతే 3000తోనే ఆపివేశారు. ఈ ప్రభుత్వంలో 6000 వచ్చినందుకు మాకు ఆనందంగా ఉన్నది. ఇంకా మా వికలాంగులకి ఇంకా ప్రయోజనాలు చేయాలని మేము కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని.
ఇంతకుముందు మా టౌన్ అధ్యక్షుడు రమేష్ గారు కూడా మాట్లాడారు ఆ సబ్జెక్టు. మళ్ళా నేను మాట్లాడుకుంటే నేను వేరే సబ్జెక్టు. శిరసు వంచి పాదాభివందనాలు చేసుకుంటున్నాము మా దివ్యాంగుల తరఫున. ఒకరు ఇద్దరు కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల మంది వికలాంగులు ఓటు వేసి ఈరోజు మేము నెరవేర్చుకున్నాం, ఆయన్ని గెలిపించుకున్నాం. అదేవిధంగా వెంకటగిరి మున్సిపాలిటీలో కూడా ఒక 3,000 మంది దాకా ఉన్నారు నియోజకవర్గం మొత్తం కూడా. సార్, మీకు తెలియజేయడం ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో వికలాంగుల కాలనీ ఉండాలి సార్. ఆ దిశగా కొంచెం ప్రయత్నించండి నా కోరిక.
గెలిచి వెంకటగిరిని అభివృద్ధి ప్రదాత కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి రైతులకి ఉరితాడు బిగించాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు పాస్బుక్లు కొత్తగా ఇచ్చిన పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని మా తాతల తరాల నుంచి వస్తున్న ఆస్తులన్నీ మాకు సంబంధం లేకుండా అతని బొమ్మ వేసుకొని పాస్బుక్లు ఇచ్చాడు. కైల్లో రాళ్ళు వేస్తే అతని బొమ్మకి, మా కైల్లో రాళ్ళు కూడా అతని బొమ్మ వేసుకున్నాడు. కాబట్టి రైతులంతా కూడా ఆలోచించి ఈసారి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లేసి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మాది సిద్ధవరం. నేను ఒక రైతు కుటుంబంలో ఉన్నవాడిని. ఇప్పుడు పాస్బుక్లు నాకు 50 సంవత్సరాలు అయితే ఒక రాజముద్ర అనేది ఉండేది. ఏ పార్టీ వచ్చినా ఎవరిది అది చంద్రబాబుది కాదు, అప్పుడు ఇందిరాగాంధీది కాదు, ఈ విధంగా ఎవరు పెట్టింది లేదు. ఇప్పుడు మా తాత పేరు, మా ఫోటో అవి మాత్రం ఉండేది. ఇప్పుడు మా తాత ఫోటో లేదు, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. ఈ యాక్ట్ ఒక ఆఫీసర్ని పెట్టి మా పొలాలే మాకు తగ్గకుండా చేస్తారని మాకు భయం ఉంది. దీని గురించి ఫస్ట్ సంతకం సైట్ యాక్ట్ మీద పెట్టడం చంద్రబాబుకి ధన్యవాదములు.
ముచ్చటగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినందుకు నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఇంకోటి అందరికీ తెలియని విషయం ఏంటంటే, రీసర్వే అనే ఒక పేరుతో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరి భూమిని అంటే వాళ్ళ తాతల మీద ఉంటే వాళ్ళ తాతల మీదనే వచ్చింది, వాళ్ళ తండ్రుల మీద ఉంటే వాళ్ళ తండ్రుల మీదనే వచ్చింది. అది ఎవరు పొలంలో ఉండారో వాళ్ళ మీద ఎవరికి రాలేదు రీసర్వే అంటే. మేము అనుకున్నది ఏంటంటే రీసర్వే అంటే ఎవరు పొలంలో ఉండారో చుట్టుపక్కల పొలంలో వాళ్ళని విచారించి వాళ్ళకే ఇస్తారని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. ఆయన బొమ్మ వేసుకొని రాజముద్ర లేకుండా ఎవరు ఇంతకు ముందు గతంలో వాళ్ళ తాతల మీద ఉంటే, ఇప్పుడు మా తాత మీద ఉంటే మా తాత మీదనే వచ్చింది, మా నాయన మీద ఉంటే మా నాయన మీదనే వచ్చింది. ఇది రీసర్వే. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి ఆ రీసర్వే అనేది పరమదండగా, అది చాలా వేస్ట్ అయిపోయింది. వేస్టే కాదు, అసలు దేనికి పనికి రాకుండా పోయింది రీసర్వే అనేది. ఇది మటుకు చంద్రబాబు నాయుడు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దీన్ని సక్రమ మార్గంలో నడిపిస్తారని మా రైతుల తరఫున మేము కోరుకుంటున్నాం.
అన్నా క్యాంటీన్ ఎత్తేసినా కూడా మన కురుగొండ్ల రామకృష్ణ అన్నగారు 3 సంవత్సరాల నుంచి ఆయన సొంత నిధులతో ఈ వెంకటగిరి నియోజకవర్గంలో దాన్ని కంటిన్యూగా చేశారు. చాలా ఆయనకి అదే కలిసి వచ్చింది. ఎక్కడ పట్టినా ఈ పొదుపు ఈఓలు, ఆశా వాలంటీర్లు అన్నగారి ఆడన్న మీటింగ్ పెడితే అన్నం పెట్టుకుంటా పంపడని ప్రతి ఒక్కరూ నాకు చెప్పారు. ఆ దేవుడు ఆయన్ని, ఆ అన్నదాతనే సుఖీభవ అంటాడు. అదే కలిసి వచ్చింది అన్నకి, నాకు తెలుసు. ముఖ్యంగా పెన్షన్ అంటారా, 2014 నుంచి 19 వరకు 2019 34 లక్షల పెన్షన్లు ఉంటే దాన్ని 64 లక్షల పెన్షన్లు మన చంద్రబాబు నాయుడు తెచ్చాడు. ఇప్పుడు 65 లక్షలు పెన్షన్లు ఇస్తున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి లక్ష పెన్షన్లే అదనంగా ఇచ్చాడు. మనం డబల్ చేసాం. ఇప్పుడు 65 లక్షల పెన్షన్ని దాన్ని 4,000 రూపాయలు ఒక్కొక్కరికి 4,000 ఇచ్చేట్టుగా ఆ మహానుభావుడు సంతకం పెట్టేశాడు, తొలి సంతకము. వికలాంగులు కూడా మా ఊర్లో ఉంటే నాయనా 6,000 ఇస్తారు మీకు అంటే సత్యం చేయ అన్నాడు. మాకు ఒకడు పక్కింటోడు మోగోడు అంటే నేను సత్యమే చేసేసిన ఇస్తారని ఆ నమ్మకంతో నేను చాలా సంతోషము. ఈ ప్రభుత్వము, మా తెలుగుదేశం ప్రభుత్వం ఎవరికి అన్యాయం చేయదు, అందరినీ సమానంగా చూస్తుంది. అలాగనే ల్యాండ్ డెవలప్మెంట్ అంటే ఆయన బొమ్మలు వేసుకోవటం కరెక్ట్ కాదు. అందువల్ల
రూపాయలు అంటే 3,000 నుండి 6,000 చేశాడు. వాళ్ళు ఏమి పనులు చేసుకోలేరు కాబట్టి మినిమం వాళ్ళ జీవనాధారానికి అవసరం అని చెప్పి చేయడం జరిగింది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన, అభివృద్ధి పక్షాన ముందుంటుంది. వైసీపీ వాళ్ళు లేదు. మీరు చూసారా ఈ విధంగా ఇప్పుడు పెట్టి మాట్లాడి ఎక్కడ చూసారా? ఎమ్మెల్యే చూసారా? ఏ నియోజకవర్గంలో కానీ ఈ విధంగా కూర్చొని పెట్టి మాట్లాడిన వాళ్ళు ఉండారా? అసలు కనబడలా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదేవిధంగా పనిచేస్తారు. అందరూ కూడా ఎవరు కూడా వైసీపీ పార్టీలాగా ఉండరు. అంటే ఇది క్రమశిక్షణ గల పార్టీ. అందుకనే వెంకటగిరి టౌన్లో నేను రుణపడి ఉన్నా. వెంకటగిరి టౌన్ ఒకటే మనకు మంచి మెజార్టీ ఇచ్చింది. అన్ని మండలాలు 8,000 వస్తే ఒక్క మున్సిపాలిటీలోనే 8,000 లక్షలు వచ్చాయి. అందుకని నేను కూడా రుణపడి ఉన్నా. ఖచ్చితంగా వెంకటగిరిని ప్రత్యేకంగా అభివృద్ధిలో కానీ అన్నింటిలో కూడా ముందుంటాం, చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.